వ్యాప్తంగా ఈ కూటమి ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్లో కోత విధించే కార్యక్రమం చేయటం, ఎవరైతే నిజంగా దివ్యాంగులు అయితే ఉన్నారో వాళ్ళ పెన్షన్లు కూడా తీసేసే కార్యక్రమం చేయటం చాలా దారుణమైన అంశం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దివ్యాంగులందరూ కూడా ఈరోజు రోడ్డు ఎక్కే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, అట్లానే అయ్యన్న పాత్రుడు స్పీకర్ గారు మాట్లాడారు. ఈరోజు ఏం పాపం చేశారు? ఇలాంటి పుట్టుకతో దివ్యాంగులైన ఇలాంటి బిడ్డలు, కొమరాల రూబా రూబేష్ అనే అచ్చంపేటకు చెందిన ఈ యొక్క పిల్లవాడు పుట్టుకతో కదలలేని పరిస్థితి, మానసికంగా వికలాంగుడు. ఇలాంటి కుర్రవాడికి కూడా ఈరోజు మీరు పెన్షన్లు తీసేసే కార్యక్రమం చేస్తే ఇక ఏమిటి ప్రభుత్వం చేస్తున్న పరిపాలన ఈరోజు అడుగుతున్నాను. ఇదేనా మీరు చేస్తున్న సుపరిపాలన అంటే? ఇదేనా? ఈరోజు ఇంత దారుణంగా ఇలాంటి వాళ్ళకు కూడా పెన్షన్లు తీసేసే కార్యక్రమం. అట్లానే ఇప్పుడే చూసాం, అస్మిత అనే అమ్మాయి అచ్చంపేట, సారీ అమ్మాయి పిడుగురాళ్ళ తురకపాలెం గ్రామానికి, పిడుగురాళ్ళ మండలం. ఆ అమ్మాయి కూడా మంచం మీద నడవలేని పరిస్థితి, పూర్తిగా నడవలేని పరిస్థితి. ఇలాంటి 90% వైకల్యం చెందిన వాళ్ళకు కూడా వాళ్ళ పర్సంటేజ్ తగ్గించి కళ్ళు కూడా చూపు కూడా లేదు, 65%కి 56%కి తీసుకొచ్చారు. ఏది 90% నుంచి. అంటే ఆ అమ్మాయికి ఇస్తున్న, గతంలో ఇస్తున్న 15,000 రూపాయల పెన్షన్ ని తగ్గించి ఈరోజు 6,000 రూపాయల పెన్షన్ తీసుకొచ్చారు. ఈ విధంగా అనేక మంది పర్సంటేజీలు తగ్గించి, అంటే కోత విధించాలి, వాళ్ళకు వచ్చే పెన్షన్లైనా ఏ విధంగానైనా కోతలు విధించాలి, వాళ్ళకి తగ్గించాలి అని ఏకైక లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. చాలా దారుణమైన అంశం. గత 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకు కూడా కోతలు విధించారు. నేను అనేది ఏదో వైసీపీ ప్రభుత్వంలో తీసుకున్న వాళ్ళే కాదు, అంతకుముందు తీసుకున్న వాళ్ళు కూడా ఈరోజు పెన్షన్ కోత విధిస్తున్నారు. ఒకటే చెప్తా ఉన్నాను, అంగవైకల్యం పర్సంటేజ్ లో కూడా ఈరోజు చాలా వ్యత్యాసం చూపిస్తున్నారు. వాళ్ళకి ఇవ్వాల్సిన 90% కూడా ఇవ్వట్లేదు. ప్రభుత్వం ఒత్తిడి వలన, ప్రభుత్వం చేస్తున్న ఒత్తిడి వలన ఈరోజు డాక్టర్లు కూడా పర్సంటేజ్లు తగ్గించి వేయాల్సిన వస్తుంది ఈరోజు. ఎందుకంటే అయ్యన్న పాత్రుడు స్వయంగా చెప్పాడు, ఎవరైతే డాక్టర్లు ఈ అంగవైకల్యం సర్టిఫికెట్లు ఇస్తున్న డాక్టర్ల మీద కూడా చర్యలు తీసుకుంటాం, విచారణ జరిపి చర్యలు తీసుకుంటాం అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు స్వయంగా స్పీకర్ గారు. అంటే డాక్టర్లను కూడా భయపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. చాలా దారుణమైన అంశం ఇది.
నువ్వు పెన్షన్లు కోత విధించడానికి ఈరోజు డాక్టర్లను భయపెట్టడం, లేకపోతే అనాథులు పాపం పిల్లలు ఏ పాపం తెలియని ఇలాంటి చిన్నారుల్ని ఈరోజు వేధించే కార్యక్రమం చేయటం చాలా దారుణమైన అంశం. నేను ఒకటే అడుగుతున్నాను, ఈ ప్రభుత్వం ఏదైతే ఇంతవరకు ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వలేదు. ఈ రాష్ట్రంలో 5 లక్షల పెన్షన్లు తొలగించారు. అవి వికలాంగుల పెన్షన్ కావచ్చు, వితంతు పెన్షన్లు కావచ్చు, లేదా ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కావచ్చు, ఏ రకమైన పెన్షన్లైనా 5 లక్షల చిల్లర పెన్షన్లు ఇప్పటికే తొలగించడం జరిగింది. 5 లక్షలు ఇంటూ 4,000 వేసుకుంటే 200 కోట్లు నెలకి. వీళ్ళు పెంచింది ఎంతంటే మొత్తం 60 లక్షల మందికి 1000 రూపాయలు పెంచాడు. అంటే 600 కోట్లు. 600 కోట్లు 200 కోట్లు ఆదా చేశాడు చంద్రబాబు నాయుడు. ఇంకా ఈ వికలాంగులు 15,000 రూపాయలు, ఇక 4,000 రూపాయలు ఇవన్నీ పోయినాయి లెక్కేస్తే చివరికి 600 కోట్లకు చేరింది. అంటే ఈయన చేసిన ఘనకార్యం ఏంటి? పెన్షన్ పెంచుతానని హామీ ఇచ్చి కోత విధించి పెన్షన్లో ఈరోజు పెన్షన్లు ఎత్తేసే కార్యక్రమం, కోత విధించే కార్యక్రమం, ఈ రెండు చేసి ఈ 600 కోట్లు ఎలా ఆదా చేయాలి ప్రభుత్వానికి అని చెప్పి ఈయన ఈ విధంగా ఈ 600 కోట్లు జమ చేసే కార్యక్రమం చేశాడు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు మానవతా హృదయంతో, మానవత్వం ఉండాలి కదా, కనీసం పెన్షన్లు వికలాంగులు పెన్షన్లు తీసేయాలంటే మానవత్వం ఉండాలి. ఇలాంటి మానవత్వం కూడా లేకుండా ఎలా ప్రవర్తిస్తున్నారు మీరు? మీ ప్రభుత్వం ఎలా ప్రవర్తిస్తా ఉంది? అన్యాయంగా ఈరోజు పెన్షన్లు తొలగించే కార్యక్రమం చేస్తున్నారు. మా పల్నాడు జిల్లాకు సంబంధించి సుమారు 6,300 పెన్షన్లకు గాను 3,200 మందికి ఈరోజు ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు. వాళ్ళందరికీ తీసేసాక కొంతమందికి తీసేశారు పల్నాడు జిల్లాలో, కొంతమందికి రీవెరిఫికేషన్ పెట్టుకోవచ్చు అని చెప్పి ఇచ్చారు. నరసరావుపేట మున్సిపాలిటీకి సంబంధించి 830 మందికి ఈరోజు రీవెరిఫికేషన్ చేసుకోండి అని నోటీసులు ఇచ్చే కార్యక్రమం చేశారు. కొంతమందికి అసలు చెప్పకుండానే తీసేసే కార్యక్రమం చేశారు. నేను అడుగుతా ఉన్నాను, కనీసం వికలాంగుల మీద మానవత్వంతో రెడ్ బుక్ పరిపాలన వీళ్ళ మీద కూడా చూపించకాకండి. ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటే సరే మీకు ప్రతిపక్షం కాబట్టి చూపిస్తున్నారు. ఇలాంటి అమాయకులు, వికలాంగులు, ఇలాంటి వాళ్ళ మీద మీ యొక్క రెడ్ బుక్ రాయి పరిపాలన చూపించి ఈ విధంగా పెన్షన్లు కోసేసే కార్యక్రమం చేస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. దయచేసి మానవతా దృక్పథంతో ఈ పెన్షన్లన్నీ రికవర్ చేయాలని, అదే 90% ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తూ, వాళ్ళందరూ ప్రత్యక్ష సాక్షులు, వీల్ చైర్లో కూర్చున్న వాళ్ళందరూ వాళ్ళ పెన్షన్లన్నీ కోసి విధించారు. ఈ అబ్బాయిని తీసుకురావడం కూడా కష్టం అయిపోతా ఉంది. అచ్చంపేటలో ఉన్నాడు. కనీసం ఈ అబ్బాయిని తీసుకురావాలన్నా తల్లిదండ్రులు పాపం భయపడతాడు, ఆయన ఏడుస్తాడు, అంత ఇబ్బందికరమైన పరిస్థితులు. సో అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి వాళ్ళ పెన్షన్లు కోసే విధానం చేస్తే చాలా బాధాకరంగా ఉంటుంది కరెక్ట్ గా. కాబట్టి మేమందరం కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ పెన్షన్లన్నీ పునఃపరిశీలన చేసి ఎవరైతే నిజంగా అర్హులైన వాళ్ళందరికీ కూడా పెన్షన్లు మళ్ళీ తిరిగి అందించాలి. పర్సంటేజీలు తగ్గించకూడదు, పర్సంటేజీలు యథావిధంగా కొనసాగించాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.